హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బియ్యం నూక ఉప్మా చేస్తున్నాను. ఇదిగోండి గ్లాసు బియ్యం నూక తీసుకున్నాను. షాప్లో నూకే, మనం రేషన్ బియ్యం కాదు ఇది. ఐశ్వర్య అని, ఇదిగోండి ఐశ్వర్య అని తీసుకున్నాను. దాంట్లో కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, శనగపప్పు, పల్లీలు. ఈ ఉప్మాలోకి పెసరపప్పు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి పెసరపప్పు ఉంటే వేసాను. ఇంకో స్టవ్ వెలిగించి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం ఉప్మాకి చేసుకుందాం రండి. ఫస్ట్ పల్లీలు వేసుకుందాం. శనగపప్పు కూడా వేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక గ్లాసు నూక తీసుకున్నాం కదండి. పెసరపప్పు వేరేకి వేస్తాను, ఎందుకంటే తొందరగా మాడిపోద్దని. ఇప్పుడు పెసరపప్పు, జీలకర్ర, బాగా వేపుకుందామండి. వేపుకుందాం. ఇదిగోండి బాగా వేగుతుంది కదా. ఒకటికి రెండు నీళ్ళు వేసుకున్నాను. గ్లాస్ నూక తీసుకున్నాం కదా, పెద్ద గ్లాస్తో. బాగా వేగనిచ్చి మనం నీళ్ళు పోసుకుందాం.
మీరేం చేసుకుంటున్నారు టిఫిన్? మేమైతే ఉప్మా చేస్తున్నానండి. ఇప్పుడు మనం ఇదిగోండి బాగా వేగిపోయింది కదా, వాటర్ వేసేసుకుందాం. ఇదిగోండి వాటర్ వేసేస్తున్నాను. ఇదిగో 2 గ్లాసులు. మనం ఇందులో ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకున్నాం. ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాం. తర్వాత మళ్ళీ మనం చూసుకుందాం. ఒక మరుగు మరిగిన తర్వాత మూత పెట్టుకుందాం. ఒకసారి మనం ఉప్పు చూసుకుందాం. సరిపోయింది, కొంచెం తక్కువైంది వేస్తాం. మళ్ళీ ఎక్కువైనా తినరండి. ఇప్పుడు మనం దీంట్లో నూక వేసేసుకుంటాను నేను. ఎత్తుకోండి, ఒకసారి కలిపేసి సిమ్లో పెట్టుకుందాం. మనం సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుందాం. ఒక గ్లాస్ చేసాను కదండి, ఒకటికి రెండు వేసుకున్నాం. మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకున్నాం. చూడండి, కరివేపాకు వేయలేదు. ఒకసారి మనం బాగా కలుపుకుందాం. అంతేకాండి, ఇంకా ఒక్కనివ్వాలన్నమాట. చిన్న మంట మీద ఒక్కనిద్దామండి. మూత పెట్టుకుందామండి. ఒకసారి కలుపుకుందామండి. బాగా కుక్ అవుతుంది కదా. బియ్యం ఒక కొట్టు మీద అయితే బాగుంటుందండి. అది బాయిల్ చేస్తారు కదా బియ్యం, మనం ఇంట్లో రేషన్ బియ్యం చేసుకునే కన్నా పెసరపప్పు వేసుకుంటే చాలా బాగా ఉప్మాకి. చూసారా, ఒక గ్లాస్ నొక్క చేసాను అన్నమాట.
బాగుందండి, చప్ప చప్పగా. ఇంకొక నిమిషం ఉంచుతాను. కొంచెం అడుగు పడితే బాగుంటుంది అన్నమాట ఉప్మా. బియ్యం ఒక ఎప్పుడు కూడా కొంచెం అడుగు పట్టేలాగా ఉంచుకోవాలి. అడుగు మనం తింటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఉప్మా రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు తీసుకుని ఉప్మా టిఫిన్ చేసేద్దాం. మనం కొంచెం హాట్ బాక్స్లో పెట్టేసి మా నాన్నగారికి నాకు కూడా పెట్టేసుకుంటాం. ఈ ఉప్మా ఎలా ఉందో చూసి బియ్యం ఒక ఎవరికి ఇష్టం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. మనం ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం. మనం తినడానికి మళ్ళీ చూపిస్తాం. ఇదిగోండి, తినడానికి మేము పెట్టేసుకున్నాం. కొంచెం ఆవకాయ పచ్చడి వేసుకుంటున్నాం. ఇది నాకు, ఇది మా నాన్నగారికి. అయ్యో, కింద పడిపోయింది. ఇది ఈయనకి హాట్ బాక్స్లో పెట్టేశాను. చూసారా ఎలా ఉందో? నేను చాలా బాగుందండి. అనిలు.
అదే ఎవరు కూర్చున్నాడండి?
చూడు, ఉప్మా ఉందా? బాగా వచ్చిందా?
ఉప్మాలాగా ఉందా?
<laughs> ఉప్మాలా ఉందా? బియ్యం ఒక ఉప్మా బాగుంటుందమ్మా. చాలా బాగుందండి. లైక్ చేయట్లేదు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. వీడియో మొత్తం చూడండి. ఈరోజు మా టిఫిన్ వచ్చి వరినొక బియ్యం వరినొక ఉప్మా అన్నమాట అండి. చాలా బాగుంటుంది. పెసరపప్పు ఎక్కువ వేసాం కదండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాం.